పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుంటాము, పెద్ద పెద్ద టాస్క్స్ ఉంటాయి. అవి రాగానే మనకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుందంటే, అమ్మో నేను చేయగలనా, పాసిబులా, కుదురుతుందా, నా వల్ల అవుతుందా అని చెప్పి ఎంతో ఆలోచిస్తూ ఉంటాం. పెద్ద కొండలాగా అనిపించేస్తుంటాయి, ఓవర్వెల్మ్ అయిపోతూ ఉంటాం. నేను చేయగలనా, పాసిబుల్లా, ఇంత పెద్ద గోల్ కదా, చాలా ఉంది వర్క్ చేయాల్సింది. లేదా స్కూలింగ్ కాలేజ్ టైంలో అయితే ఇంత సిలబస్ కవర్ చేయాలా, ఇంత చదువుకోవాలా, ఇంత కష్టమా. ఇది మనందరికి కూడా ఎక్స్పీరియన్స్లో ఉన్న విషయమే, మనందరికీ జరిగిన విషయాలే, మనలో చాలామందికి అనిపించే విషయమే ఇది. నాకు కూడా అనిపించింది, చాలాసార్లు అనిపించింది, అమ్మో ఇంత పెద్ద టాస్క్ ఇచ్చారు, ఇంత పెద్ద వర్క్, ఇంత కవర్ చేయాలి, ఎప్పుడు చేయగలుగుతాను, ఎలా చేయగలుగుతాను. కానీ చూసుకుంటే వీటన్నిటికీ ఒకటే ఆన్సర్, ఎక్స్పీరియన్స్లో అర్థమైన విషయం ఏంటి అంటే, చిన్న చిన్నగా మొదలు పెట్టాలి, చిన్న చిన్న అడుగులు వేస్తూ వెళ్ళాలి. ఆ టైంకి పెద్ద కొండనే, చాలా కష్టమే, కానీ చిన్న చిన్నగా వెళ్తాం కదా, అడుగులు వేస్తూ వెళ్తాం కదా, అప్పుడు మనకు తెలియకుండానే మనం ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళం అయిపోతూ ఉంటాం, ఎంతో అచీవ్ చేసేస్తూనే ఉంటాం. ప్రాబ్లం ఎక్కడ అంటే ఆలోచిస్తాం చూడండి, అమ్మో ఇంత పెద్దది కదా, ఇంత కష్టం కదా. ఇది సహజమే, చాలామందికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. నాకు అనిపించేది ఇంత పెద్దది, అమ్మో ఎంత కమిట్మెంట్ కావాలి, ఎంత కష్టం అనుకున్నంతసేపు పట్టదు చేయడానికి. నిజంగా మొదలు పెడుతూ ఉంటే చిన్న చిన్నగా అప్పుడు ఏం చేయాలి దాని మీద ఫోకస్ చేస్తూ వెళ్తే చాలు. నిజంగా చెప్తున్నాను, అవుట్ ఆఫ్ my experience నాకు అర్థమైన విషయం, స్టార్టింగ్లో ఎంత కష్టంగా అనిపిస్తుంది కదా, చిన్న చిన్నగా మొదలు పెడుతూ వెళ్తే మనకు తెలియకుండానే ఆ ఈజీ వచ్చేస్తుంది. అరే దీనికా నేను ఇంత అనుకుంది, ఇంత భయపడింది, ఇంత ఫీల్ అయిపోయింది, అరే ఇంతేనా. నిజం, మనం ప్రయత్నం చేస్తూ ఉంటే, యాక్షన్స్లో పెడితే, చిన్న చిన్నగా పెట్టినా కూడా వన్ డే మనకే అర్థమవుతుంది, ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు దీనికి. అది ఓన్లీ అనుకోవడం దగ్గర ఉండేసరికి ఇలా అనిపిస్తుంది తప్ప, నిజంగా ప్రాక్టికల్గా వచ్చేసరికి, దాన్ని యాక్షన్లో పెట్టేసరికి చిన్న చిన్న స్టెప్స్ తీసుకున్నా కూడా it makes a difference. అది బాగా అర్థమైంది. కాబట్టి ఒక విషయం లాగానే ఒక ప్రాజెక్ట్ వచ్చినా కూడా, స్టడీస్ కానీ ఎక్కడన్నా కూడా ఫస్ట్ ఓవర్వెల్మ్ అయిపోయి మనం భయపడకుండా అంతే కూల్గా అడుగులు వేస్తూ వెళ్దాం. డెఫినెట్గా మనం ఎంతో బాగా అచీవ్ చేయగలుగుతాం. డెఫినెట్గా మనం అనుకున్న గోల్స్ని పూర్తి చేయగలుగుతాం. ఇలా ఆల్రెడీ ఎంతోమంది చేసి ఉంటాం, చేస్తున్నాం కూడా. సడన్గా మనకి మన ఎక్స్పీరియన్స్ గుర్తు రాదు కదా. కాబట్టి ఈ వీడియో చూసినప్పుడన్నా, అరే నేను ఆల్రెడీ దాటేశానే, నేను ఆల్రెడీ చిన్నప్పుడు ఇలా అనుకున్నాను కానీ చేయగలిగానని చెప్పి మనకి ఒక బూస్ట్ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి ఇది మనందరం చేసేదే, అందరం ఇది పాటిస్తున్నదే. కానీ ఎక్కడో తెలియకుండా మర్చిపోతే కనుక మళ్ళీ ఒక రిమైండర్ లాగా హెల్ప్ అవుతుంది అనిపించి ఇది షేర్ చేసుకోవాలనిపించింది.